కడప కడప మాది.
మాది కడప.
ఆ, అయితే నేను ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను సార్. నేను ఏంటంటే అది ఇప్పుడు ఫుడ్ గురించి మీరు ఆకలి తీరుస్తున్నారు కదా, కానీ నేను ఈరోజు మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు.
అవును అవును.
ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి వచ్చి వచ్చినందుకు నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ thanks కృష్ణాకి చెప్పాలి నేను. అక్క నువ్వు రా అక్క, నువ్వు అదే వారణాసి సూర్య గారిని నువ్వు చూడాలంటున్నావు కదా, చూడు అని చెప్పేసి పిలిచాడు. కానీ అన్ని పనులు వదులుకొని నేను ఇక్కడికి వచ్చాను, చూశాను, నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. కానీ ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నాను సార్, ఇంత మంచి ఆలోచన ఫుడ్ ఆకలితో ఉన్న వాళ్ళకి, మీకు కూడా నేను ఒకసారి మెసేజ్ పెట్టాను సార్. ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ దగ్గర చాలా మంది మీరు వేసిన డబ్బులు, ఆ డబ్బులు తీసుకుపోయి నేను ఆకలితో ఉన్న వాళ్ళకి, ఆ, నేనే సార్, నా పేరు అయితే నేను అది కూడా చెప్పాను, నేను నాకు కూడా ఇలాంటివి నేను చాలా సోషల్ వర్క్ చేశాను, అందరికీ నేను కూడా ఫుడ్ పెట్టాను, నేను ఎవరికి చెప్పుకోలేదు, కానీ వాళ్ళు నన్ను దేవతలాగా చూశారు.
మీరేనా మెసేజ్ పెట్టింది? రైట్, సూపర్ అమ్మ, సూపర్ సూపర్,
కానీ ఈరోజు మీ మిమ్మల్ని ఒక దేవుళ్ళలాగా నాకు కనిపిస్తున్నారు. నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి.
గ్రేట్.
అయితే నేను ఒక నేను ఒక్కటే సార్, నేను గుడికి వెళ్ళి, నేను శివుడికి చాలా భక్తురాలిని, నేను గుడికి వెళ్ళి ఎప్పుడు ఏడుస్తూ ఉండేదాన్ని. ఉన్న లక్షలు ఉన్న వాళ్ళకి, కోట్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకే డబ్బు ఇస్తున్నావు, కానీ కడుపుకు తిండి లేని వాళ్ళకి ఆకలితో పడుకోబెడుతున్నాడు స్వామి నువ్వు అని చాలా రోజులు ఏడ్చాను. ఎప్పుడైతే మీ గురించి కృష్ణ గారు చెప్పారో అప్పుడు నేను ఇంకా నిజంగా ఆ దేవుడు నా మాట విన్నాడు. కానీ నేను కూడా మీకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
ఏ విధంగా?
అంటే ఇప్పుడు మీరు ఫుడ్ ఇంత మంచి ఆలోచన, ఫుడ్ గురి ఆ పేదవాళ్ళకి హండ్రెడ్ రూపీస్ వేసి అలా ఇంత మంచి ఆలోచన వచ్చింది కదా, అది ఎలా వచ్చింది మాకు చెప్పాలి మీరు.
<laughs> లేదమ్మా, అంటే నేను ఇదే సినిమా ఇండస్ట్రీలో నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను.
ఉమ్.
పద్దెనిమిది రోజులు ఆకలి బాధలతో పడ్డాను నేను, అసలు ఫుడ్ కూడా లేకుండా.
ఉమ్.
అలా పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏంటంటే నేను చనిపోయిన స్టేజ్కి వెళ్ళిపోయాను నేను.
ఉమ్.
ఆ బాధలు మరలా ఎవరు పడకూడదనే ఉద్దేశంతోనే ఇండస్ట్రీ మొత్తాన్ని దత్తత తీసుకున్నాను అంతే.
నిజంగా ఇది చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు. ఎందుకంటే గ్రేట్. అందరు అందరిని నేను కూడా చాలా ఇంటర్వ్యూస్లో నేను ఒకటే చెప్తూ ఉండేదాన్ని, మీరు ఎవరైనా సరే వంద రూపాయలున్నా యాభై రూపాయలున్నా కానీ రోడ్ సైడ్ వాళ్ళు ఆకలని అడగరు, మీరు అడగకుండా వాళ్ళు అడగకుండానే మీరు వెళ్ళి ఫుడ్ పెట్టండి అని చెప్పి చాలా మందికి ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను. కానీ మీరు నిజంగా అందరికీ ఫుడ్ పెడుతున్నారంటే ఇంకా అడగకుండానే దేవుళ్ళలాగా ఆదుకుంటున్నారంటే నిజంగా చాలా వండి పెట్టలేరు సార్ అది.
అంటే అందరికీ మనము వండి పెట్టలేం కదా, అందువల్ల ఏంటంటే ఆన్లైన్ సిస్టమ్ పెట్టాను అనమాట.
అవును, ఆ సిస్టమ్ నాకు చాలా బాగా నచ్చింది.
వంద రూపాయలు వంద రూపాయలు అన్నట్టు అనమాట.
కానీ ఈరోజు చూస్తాను అనుకోలేదు, చూశాను. నాకు ఈరోజు కళ నెరవేరింది.
<laughs> హ్యాపీగా ఉంటుందమ్మా. అంటే దీంట్లో నా స్వార్థం కూడా ఉంది.
నేను చాలా హ్యాపీగా
నేను డెవలప్ అవ్వాలంటే ఏదో మంచి పని చేయాలి, ఆ మంచి పని ఎందుకు చేయకూడదు, ఆకలి బాధలు ఎందుకు పడ పడుతున్న వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయకూడదు అనేది అనమాట.
ఇంతకంటే మంచి
హ్మ్.
మీరు మీరు అనుకునే ఆ శివయ్య
ఏంటి?
హ్మ్.
నాకు కావాల్సినంత ఇస్తున్నాడు,
Question.
ఇస్తే ఇంకా మంచిది సార్.
ఇస్తూనే ఉన్నాడు, పెడుతూనే ఉంటాను, ఇస్తూనే ఉంటాడు, పెడుతూనే ఉంటాను.
హ్మ్. ఇం
చెప్తున్నా కదా, మీ మీదనే మీ ఆకలి బాధలు తీరుస్తూ ఓ పక్క ఎన్ని చేస్తున్నాను కదా, మీ మీద కోట్ల రూపాయల బిజినెస్ చేయబోతున్నాను. నేను చాలా స్వార్థపరుని, ఎన్నోసార్లు చెప్పాను నేను, ఇది మైండ్లో పెట్టుకోండి. వారణా సూర్య పాజిటివ్ యాంగిల్ కూడా కాదు, negative. Varana Surya is a business man, ఎన్నోసార్లు చెప్పాను నేను, మరలా చెప్తున్నాను. ఆ బిజినెస్ చేసి మళ్ళీ మీ దగ్గర పెడతాను. సో వెయ్యి కోట్లు కాదు, కోట్ల కోట్లు మీరు చూస్తుంటారు, నేను ఇస్తూనే ఉంటాను.
సార్
thank you అమ్మా.
అయితే ఇంకోటి, మీకు నేను కూడా సపోర్ట్‌గా ఉంటాను సార్ నేను గూడా. మీ
వాలంటీర్కి రావచ్చమ్మా,
Obviously.
హ్మ్.
నేను సపరేట్ టీం ఉంది, దాంట్లోకి ఎంటర్ అయిపోండి.
ఎందుకంటే నేను ఆ!
మీకు ఎప్పటికప్పుడు ఆర్గనైజేషన్ అంతా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లు వస్తూ ఉంటాయి.
హ్మ్.
చేయండి అమ్మా, మీ చేతి నుంచే చేస్తే నాకు ఇంకా హ్యాపీ. లేడీస్ చాలామంది అట్లా టీం ఎవరైనా ఉంటే వాలంటరీగా రావచ్చు, వర్క్ చేయొచ్చు.
నేను చేస్తాను సార్ అందుకనేసే. అది. Thank you sir.
Thank you అమ్మా, thank you. పేరేమన్నారు మీ పేరు?
Sharmila sir.
Sharmila.
Sir Sir
Great thing.
I want one question.
Varanasi అనేది ఇంటి పేరా సార్?
కా- కాదు సార్. మైక్ ఏదే?
సౌండ్ బాగుంటుందని పెట్టుకున్నా,
అవునా సార్?
మైక్ మైక్
ఒక్క ఒక్క నిమిషం ఏమనుకోవద్దు ప్లీజా.
అందుకే సార్ శివయ్య అనేది మీకు డబ్బులు ఇస్తున్నారు.
అంతేనా?
ఆ.
ఆయన అడిగితే అన్నీ ఇస్తాడు.
అది నాకు బీ ఫ్రాంక్ వచ్చి నిజం చెప్పనా, మీకు ఇంతమందికి పంచుతున్నానా, సాయంత్రానికి ఆ పెట్టిన అమౌంట్ కంటే నాకు ఎక్కువ అకౌంట్లో పడుతుంటుంది. అది తెలుసా మీకు? టెక్నిక్ తెలుసా? నేను ఎంతైతే సాయంత్రానికి అందరికీ మీకు వందల వందలు పంపిస్తానో అంతకంటే ఎక్కువ నా అకౌంట్కి వచ్చేస్తుంటుంది. అది మ్యాజిక్.
ఇస్తా ఉంటే వస్తా ఉంటాయి.
మంచి పనులు చేస్తే మ్యాజిక్ అలా ఉంటుంది, కావలసినంత. అది కాకుండా మీ మీదనే నేను బిజినెస్లు చేస్తున్నాను, అవి మీకు ఫోన్ ఫోన్ తెలుస్తాయి. మీకు చెప్పే చేస్తాను, ఏదైనా కూడా చెప్పే చేస్తా.
ఓకే సార్. ఒక క్వెషన్ మర్చిపోతున్నా ఇందాక నుంచి.
యా
నేను మర్చిపోతా సార్ అందుకే.
మీరు జీరో బడ్జెట్ అని చెప్పారు గదా! సో, ఆర్టిస్ట్ వాళ్ళందరూ కూడా ఫ్రీనే గదా! వాళ్ళొస్తున్నారు గదా! సో, వాళ్ళు వాళ్ళతో మీరు సినిమాలు తీసి మీ బ్యానర్‌లో కాకుండా ఇంకెవరికైనా అమ్ముకుంటున్నారా?
అమ్ముకోను, నా బ్యానర్లో రిలీజ్ అవుతాయి.
ఆ! ఓకే.
కమర్షియల్గా ఏమైనా వర్కౌట్ అయ్యిందనుకోండి, అది మళ్ళీ తెచ్చి ఇక్కడే పెడతాను.
హ్మ్. హ్మ్.
నేనేం చేసుకోవాలా ఇప్పుడు?
హ్మ్.
నాకు ఎంత ఎక్కువ అవుతుందో డబ్బులు అంటే కొంచెం బలుపు ఏమో అని అనుకోవచ్చు చాలామంది.
హ్మ్.
ఇంత చేస్తున్నానా, ఈ మధ్యలో ఎక్కువైన డబ్బులు ఏం చేస్తున్నానంటే ఎక్కువ అయిపోయిన డబ్బుల్ని డెబ్బై ఐదు లక్షలు పెట్టి ప్లేస్ తీసుకున్నాను. త్వరలో రిజిస్ట్రేషన్ ఉంది.
ఓకే.
ఓ పక్క ఈ చేస్తున్నాను, అవి కూడా వచ్చేస్తుంది, అంతకు మించి వచ్చేస్తున్నాయి. ఏం చేయాలి? మీరు తీసుకోవట్లేదు సరిగా, గట్టిగా తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు గట్టిగా తీసుకుంటే ఇంకా చేద్దాం, ఓకేనా? ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, కుదరదు అట్లా.
ఏడమ్మా ఏడమ్మా ఇది ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఏసీ గూడా ఆపేసారండి.
రైట్ అన్న, వాళ్ళకు మనము ఇబ్బంది పెట్టకూడదు, టైం వాళ్ళకి ఏదో వేరే ప్రివ్యూ ఉందని చెప్పారు, వెళ్దాం.
Hi sir, I'm Aditya.
A C గూడా ఆపేసారు.
లాస్ట్ క్వశ్చనా? Last two question please.
Sir, నేను కొంచెం సారీ అందరికీ. ఆ, నా క్వశ్చన్ ఏంటంటే, ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఒక మూవీకి వర్క్ చేశాక తన కష్టానికి కొంచెం మనీ కానీ సపోర్ట్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ మీరు ఈసీ సినిమా జర్నీలో మనీ ఎక్స్పెక్ట్ చేస్తారా లేదా? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే వాళ్ళ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయడమా?
వాళ్ళ నుంచి కాదు, నార్మల్గా మూవీస్ రిలీజ్ అయ్యాక నుంచి వాళ్ళ నుంచి అయినా ఓకే.
నా క్వశ్చన్ అర్థం కాలేదు కరెక్ట్గా.
ఫ్యూచర్లో ఈసీ నుంచి మీరు మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏంటంటున్నారు ఫ్యూచర్?
ఓన్లీ సపోర్ట్ చేసిన వాళ్ళకి.
అంటే వచ్చే డైరెక్టర్స్ నుంచి కానీ వాళ్ళ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తాను అన్నట్టు ఎప్పుడు ఉండదండి. ఆర్టిస్టులు టెక్నీషియన్ నుంచి ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయడం ఉండదు. అది ఏంటంటే ఇంకా రెవెన్యూ జనరేట్ అయితే, ఇందాక మా విద్యానా పేరేంటి, దివ్య
దివ్య.
దివ్య, యాంకర్ దివ్యతో.
దివ్య చెప్పినట్లు ఏంటంటే అది రెవెన్యూ జనరేట్ అయింది అనుకోండి, ఇప్పుడు రిలీజ్ ఫంక్షన్ చూస్తున్నారు కదా, రేపొద్దున సక్సెస్ మీట్స్ చూస్తారు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సక్సెస్ మీట్స్ చూసి రెవెన్యూ జనరేట్ అయితే కవర్లు దాంట్లో చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, ఈవెన్ చిన్న చిన్న ఆర్టిస్టుల దగ్గర నుంచి పెద్ద పెద్ద ఆర్టిస్టుల వరకు అందరికీ కవర్లు ఇస్తాను, డబ్బుల కవర్లు. సరిపోతుందా?
వన్ మోర్ క్వశ్చన్ సార్. ఇప్పుడు మీరు ఈసీ సినిమా నుంచి చాలామంది కష్టాలు చూసి ఈ ఒక బ్యానర్ అనేది స్టార్ట్ చేశారు కదా. నా క్వశ్చన్ ఏంటంటే ఇదే ఎందుకు ఎంచుకున్నారు?
ఏయ్, ఫోన్ ఎవరిది?
ఇప్పుడు చాలా ఇప్పుడు భూమి మీద చాలా కష్టాలు చాలామంది ఫేస్ చేస్తున్నారు, వేరే రూట్స్ అనేవి ఎందుకు ఎంచుకోలేదని?
సినిమా ఇండస్ట్రీకి ఇంతకంటే మంచి రూట్ ఉంటుందా? ఇంతకంటే మంచి సపోర్ట్ ఉంటుందా? నా వాళ్ళకి, నాతో నాతో ఉన్న ఆర్టిస్టులు టెక్నీషియన్లకి సపోర్ట్గా నిలిస్తే అంతకంటే కావాల్సింది ఏముంది? దేవుడు నాకు ఆ వరాన్ని ఇచ్చాడు, నేను చేసుకుంటున్నాను, సద్వినియోగం చేసుకుంటున్నాను అంతే. మీరు ఎవరైనా చేయగలరా? ఇంతమందిలో ఉన్నారు, ఎవరైనా నేను చేసే పని చేయగలరా? సాధ్యమా అది? డబ్బులతోనే కదా అంతా.
ఇద్దరే ఇద్దరు చేస్తారు సార్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ మీరే.
Obviously.
Sir thank you sir.
అది కనెక్టివిటీ ఉంది, ఆయనకి నాకు కనెక్టివిటీ ఉంది, అది అందువల్ల జరుగుతుంది అంతే.
Sir
అట్లా. కానీ మీరు పొరపాటును కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమో ఏమైనా ఫైనాన్షియల్గా వెనకాల బ్యాక్గ్రౌండ్ నుండి నడిపిస్తున్నారు అనుకోవద్దు, అనుకోవద్దు.
ఆ, లేదు లేదు సార్, అలా అనుకుంటలేదు సార్.
Correct.
ప్రతి రూపాయి వారణాసి సూర్యాదే, వెనకాల నుంచి బ్యాక్ సపోర్ట్ అంతే, Moral support.
Moral support.
ఇలా భుజం మీద చేస్తే చాలు అన్ని పనులు జరిగిపోతాయి.
అంటే ఈ సైనికుడికి ఆ సైనికుడి సపోర్ట్.
సార్ నాకు చిన్న నా వర్క్ చూపించండి సార్. నా వర్క్ చూపిద్దామని ఒక్కసారి చూడండి సార్.
ఏమంటున్నారు
నా వర్క్ ఒకసారి చూపిద్దామని మీకు.
ఇప్పుడు?
కొంచెం మైక్ దూరం పెట్టండి సార్.
వన్ థర్టీ సెకండ్స్ ఉంటుంది సార్, అంతే.
ఎందుకు మీరు ఈవెంట్లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు కదా ఆయన.
ఏ మూట్లో పెట్టు, మూట్లో పెట్టండి,
పెట్టేసారు.
మూట్లో పెట్టు బ్రో. విఆర్డి మ్యూజిక్ కొట్టాడు, మొత్తం వేసిపోయాడు సాంగ్. విఆర్డి మ్యూజిక్ కొట్టాడు, మూట్లో పెట్టండి
సూపర్.
ఒరే.
సరే.
వదిన వదిన అర్థం అర్థం చేసుకోండి ప్లీజ్ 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 అర్థం చేసుకోండి, ఓకేనా?
ఆడ ఈవెంట్ ఈవెంట్
రైట్. ఓకే ఓకే మీడియా పీపుల్కి ఏంటంటే
చెప్పండి సార్, వీడియో తీసుకోండి.
ఓకే, బెస్ట్ క్వశ్చన్ ఏదైనా మనము డిస్కస్ చేసి ఉన్నాం కదా. బెస్ట్ క్వశ్చన్ బెస్ట్ క్వశ్చన్ ఏం చేసినాం? నాకు గుర్తు గుర్తుండదు.
మళ్ళీ అడగమంటే అడుగుతాను క్వశ్చన్.
నేనేదంటే ఫ్లోలో చెప్పేస్తుంటా అంతే. అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒకటి తీసుకుందామా? రైట్, ఫస్ట్ మీరు రండి, యాంకర్ గారు రండి. మీరే యాంకర్ అంటే మీరే ఉండేది ఇక్కడ. తను చాలా ఓపెన్ హార్టెడ్, వాలంటరీగా వచ్చి ఈసీకి వర్క్ చేస్తుంది. అబ్బా. తన క్లాప్స్ కొట్టండి ఫస్ట్.
యాహ్!
తను గుర్తించరు ఎవరు. ఓన్లీ ఏంటంటే తను చేసుకుంటే వెళ్తుంటుంది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా వస్తారు. చాలామంది ఉన్నారు సపోర్ట్ ఇవ్వడానికి, ఈసీ సపోర్ట్ ఇవ్వడానికి ఉన్నారు. కానీ కరెక్ట్ ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఆ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఉంటుంది ఈసీలో. మీరు కొంచెం ఏంటంటే ఈసీలో ఓపికగా వర్క్ చేసుకోండి. భవిష్యత్తు ఉంది, మన భవిష్యత్తు మనమే రాసుకో.